ఎలిగేడు మండల కేంద్రంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పై సిట్ విచారణకు నిరసనగా బీఆర్ఎస్ నాయకులు ధర్నా చేపట్టారు. ఎలిగేడు మాజీ ఎంపీపీ తానిపర్తి స్రవంతి మోహన్ రావు ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలతో నిరసన నిర్వహిస్తూ వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన అంటూ నినాదాలు చేశారు. కేసీఆర్ పై సిట్ విచారణ సిగ్గుచేటని, ఇది తెలంగాణ చరిత్రలో బ్లాక్ డే అని బీఆర్ఎస్ నేతలు విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీల అమలులో విఫలమైందని ఆరోపించారు.
రేవంత్ రెడ్డి CM CM CM. గట్టు మీది కొంగ, గట్టు మీది కొంగ. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. CM CM CM. వాడెవడు వీడెవడు, వాడెవడు వీడెవడు. గుంపు మేస్త్రి, గుంపు మేస్త్రి, గుంపు మేస్త్రి.
కేసీఆర్ గారు ఒక ఈ తెలంగాణను ఆంధ్రుల పెత్తందారి కింది నుంచి ఈ తెలంగాణ తెచ్చిన ఒక స్థాపనికుడు. అటువంటి గౌరవ తెలంగాణ తెలుగు ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని మరి ఈరోజు మరి విచారణకు పిలవడం అంటే చాలా సిగ్గుచేటు. మరి ఆంధ్రుల నాయకత్వం కింద చంద్రబాబు మరియు రేవంత్ రెడ్డి ఇద్దరు కలిసి మరి ఎక్కడైతే ఈ తెలంగాణ అస్తిత్వాన్ని పోగొడుతూ మరి ఈరోజు మరి ఎట్లా చేసినా కూడా ఈ తెలంగాణ ప్రజలు మరి కేసీఆర్నే మరి స్మరించుకుంటూ మరి ఈ పన్నాగంలో భాగంగానే ఈరోజు మరి మా గౌరవ కేటీఆర్ గారు కేసీఆర్ గారిని విచారణకు పిలవడాన్ని నిరసిస్తూ తెలంగాణ రాష్ట్రం అంతా ప్రతి పల్లెలో మరి నిరసన కాల్ బంద్ పాటించడం జరిగింది. ఈరోజు మరి ఈ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న దుష్ట పన్నాగాన్ని మరి ప్రజలకు తెలపాలని చెప్పి మరి కేటీఆర్ గారు పిలిపించడం జరిగింది. మరి రేవంత్ రెడ్డి ఏం చేస్తుండు? మరి ఈ 2 సంవత్సరాలుగా ఒక 420 హామీలు ఇచ్చి, 6 గ్యారంటీల పథకాలు ఇచ్చి ఏ ఒక్క పథకం కూడా సరిగ్గా నిర్వర్తించక మరి అన్ని వర్గాలలో ఈరోజు మరి విఫలమైండు. మరి చివరికి చిట్ట చివరిగా కేసీఆర్ గారినే ఈరోజు విచారణకు పిలవడం అంటే చాలా సిగ్గుచేటైన విషయం. ఈ రోజు రేవంత్ రెడ్డి ఎక్కడున్నాడో మీ అందరికీ తెలిసిందే. కనీసం జెండా మందిరానికి కూడా కనీసం రాని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమెరికాలో ఉండి ఇక్కడ విచారణకు కేసీఆర్ గారిని పిలవడం అంటే చాలా ఘోరమైన విషయం. దీన్ని తెలంగాణ సమాజం అంతా గుర్తెరగాలి. ఏ ఒక్క గ్యారంటీ కూడా అమలు చేయక మన మోసం చేస్తున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మనం తప్పకుండా దించాలి. దించే సమయం ఆసన్నమైంది. రాబోయే ఎలక్షన్స్ లో మొన్ననే గ్రామ పంచాయతీ ఎలక్షన్లో దాదాపుగా 4000 పైచీలకు గ్రామ పంచాయతీలు టీఆర్ఎస్ పార్టీ వశమైనాయి. మరి రాబోయే మున్సిపాలిటీలో కూడా తప్పకుండా జెండా ఎగురుతుందని చెప్పి, టీఆర్ఎస్ జెండాని ఎగురుతుందని చెప్పి ఆ పన్నాగంలో భాగంగానే కేసీఆర్ విచారణ పిలిచిండు. దీన్ని.